సారు సారు ఒక వెనకాల కూడా ఒక
మనం టైం ఇస్తాము. హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయినాం. ఇలాంటి వాళ్ళు ఇక్కడ కోటీశ్వరులు అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీరు చూడొచ్చు బెస్ట్ ఆఫ్ త్రీలో. అక్కడ రేపు ఫంక్షన్ ఉంది మనకి. ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చేరిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సీనియర్లు పిలిచినా పిలవకపోయినా ఇక్కడ గ్రూప్లో మెసేజ్ చూసి మీరు పూర్తి స్థాయిలో రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అంతా మనం ఇదే ఫంక్షన్ హాల్లో ఇక్కడ రేపు ఎంత పండగలాగా జరుగుతుందో మీరు చూడండి. అంత అద్భుతంగా ఇక్కడ వేదికకి ఒక నూతన ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మీటింగ్ కూడా వచ్చినట్టయితే నేను కూడా ఇక్కడ సన్మానం చేసుకోవాలి, ఇక్కడ కూడా నేను కూడా బిజినెస్ చేసి బెస్ట్గా చూసుకోవాలని చెప్పి ఫ్యామిలీతో పాటు సన్మానం చేసుకునే ప్రోగ్రాం రేపు ఉంటుంది. దాని పేరే హోల్సేల్ ధమాకా ఫెస్టివల్. ఆ రోజు మనకేమి బిజినెస్ కానీ సైట్ విజిట్లు అవన్నీ ఏమి ఉండవు సార్. ఓన్లీ మనము ఈ యొక్క ఈవెంట్ని మనం ఎంజాయ్ చేయడమే, ప్లస్ మనకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి చూపించడం. ఏది కస్టమర్లు కాదు సార్, మనకు ఎవరైతే రేపు మన జర్నీగా బిజినెస్లో సపోర్ట్ చేస్తారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మనము జ- చూపించడమే. ఇలాంటి ప్రోగ్రామ్ చూపించి అన్ని చేసినట్టయితే ఎవరు ఇక్కడ లాభపడతారు, ఎవరికి ఇక్కడ సులువు అవుతుందంటే సీనియర్లకే. ప్రతి ఒక్క మీటింగ్లకి, ప్రతి ఒక్క ఈ కస్టమర్ మేళాకి అవన్నీ తీసుకురాగలిగితే మీకు పని తక్కువ అవుతుంది, వాళ్ళు పని నేర్చుకుంటారు, పూర్తిగా వాళ్ళు మిమ్మల్ని ఫ్రీడమ్గా అవుతారు. అలా కాకుండా నమ్మి నమ్మినట్టుగా పట్టి పట్టించినట్టుగా పట్టి పట్టి చేపిస్తే ఏం పని జరగదు. ఒక బిజినెస్ క్లోజ్ అయ్యేంత వరకు, ఒక ఫ్లాట్ బుక్ అయ్యేంత వరకు వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వాలి. ఆ తర్వాత వాళ్ళని ఫ్రీగా వదలాలి. ఎంత మాత్రం చూసుకొస్తారో మనం ఫైనల్గా మనం క్లోజ్ చేద్దాం, మనం క్లోజ్ చేస్తాం, మేనేజ్మెంట్ క్లోజ్ చేస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడ సార్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి విషయాలు మీరు నేర్చుకున్నారు. ఇంకా మీకు ఇది ఎంత చెప్పినా కూడా థియరీ కాదు సార్, ఇది ప్రాక్టికల్ వర్క్ ఉండాలి. డాక్టర్ కోర్స్ చేసే కాదు, డాక్టరు ప్రాక్టికల్గా ఎవరైతే సీనియర్ డాక్టర్ ఉంటారో వాళ్ళని అనుసరిస్తే అన్ని జరుగు అన్ని తెలుసుకుంటారు లైవ్లో చూస్తే. ఆ విధంగా మీరు కూడా ఈ భూమాత మీరు ఫీల్డ్ మీదకి వెళ్ళి ప్లాట్లు బుక్ చేసేటప్పుడు అన్ని ఆటోమేటిక్గా జరిగిపోతే తెలుసుకుంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సామర్థ్యం ఉన్న వాళ్ళే, తపన ఉన్న వాళ్ళే. కావున ప్రతి ఒక్కరు కూడా నమ్మితే సొమ్ము సార్, నమ్మకపోతే దుమ్ము. ఒకటి చెప్తా, నమ్మితే సొమ్ము, నమ్మకం లేకపోతే ఎవరైనా సరే, కన్న తల్లి అయినా సరే, భార్య అయినా సరే, ఎవరైనా సరే నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే ఉంటుంది. పాజిటివ్గా ఉంటే అన్ని పాజిటివ్గా కనబడతాయి. కానీ అంతా మన మనసులోనే ఉంది, మన కళ్ళలో ఉంది. మనం ఆలోచించే ఆలోచన బట్టే మనం ముందుకు వెళ్తాం. ఓ ఆల్ the best. అందరూ కూడా సక్సెస్ అవుతారని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా నడిపించేటువంటి మన బాలశంకర్ గారిని, హెడ్ మాస్టర్ని, అలాగే.